నేను దేవుని దగ్గరికి వెళ్ళి ఆయన వస్త్రాన్ని ముట్టి బాగుపడతాను అని నమ్మింది. ఆమె నమ్మకాన్ని బట్టి లేచింది. ఇక్కడ నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా. ఆ మాట ఏంటంటే, నీ జీవితంలో నిన్ను ఎవ్వరు బాగు చేయలేకపోయినా నిన్ను ప్రభు బాగు చేస్తాడు. మరొక మాట, నీవు లేచి ప్రభువు దగ్గరికి వస్తే నీ జీవితంలో మేలు పొందుతావు. ఈ స్త్రీని గురించి ఒక్కసారి ఆలోచించండి. 12 ఏళ్ల నుండి రక్తం పోతుంది. ఎంత బలహీనురాలు కావాలి, ఎంత నీరసంగా ఉండాలి. కానీ ఆమె దేవుని కొరకు లేచింది. నీ జీవితంలో నాకు బలహీనత ఉంది, నా జీవితంలో నేను లేవలేను, నేను రాలేను అని నువ్వు కూర్చుంటే నీ బ్రతుకు అట్టనే పోతుంది. నువ్వు లేచి దేవుడి దగ్గరికి వస్తే నీ బ్రతుకులో మేలు పొందుతావు. ఆమె కూర్చుండాల్సింది, మనకంటే ఎక్కువ బలహీనురాలు, కానీ ప్రభువు కొరకు లేచింది. ప్రభువు దగ్గరికి పోవాలి అని అంటే మామూలు మాట కాదు. ఎంతోమంది జనాలు ఉన్నారు. అంతమంది జనాల్లో బలహీనురాలు లేచి ప్రభు వస్త్రాన్ని ముట్టనే ముట్టింది. ఒక్కసారిగా ప్రభువు ఆ విషయాన్ని ఎవ్వరు గమనించలే, ఎవ్వరు గమనించలే. అసలు ఆమె వెనకెమ్మటి వచ్చిన సంగతి ఎవ్వరికీ తెలియదు. కానీ యేసు ప్రభు వారు ఆమెనే గమనించాడు. నేను ప్రభువు దగ్గరికి వెళితే ఆ ప్రభువు నన్ను బాగు చేస్తాడు అన్న నమ్మకంతో ఒక్కరే వచ్చారు. ఆ ఒక్కరి మీదనే ప్రభు దృష్టి పెట్టాడు. ఈరోజు నేను దేవుని దగ్గరికి వెళ్తున్నా, నాకున్న సమస్య, నాకున్న బాధ ఆ ప్రభువు తొలగజేస్తాడు అన్న నమ్మకంతో ఎవరు ఈ దినం మందిరానికి వచ్చారో వారిని ప్రభువు చూస్తున్నాడు. నీవు దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు నేను దేవుని మందిరానికి పోతున్నా, నాకు ప్రభువు మేలు చేస్తాడు అన్న నమ్మకం లేకుండా నువ్వు గుడికి వచ్చుట కంటే చక్కగా ఇంటికాడ పడుకుంటే మంచిదేమో. ఎవరో నన్ను ముట్టినారు, నాలో నుండి ప్రభావం పోయింది, ఒక్కరు నన్ను ముట్టారు అని ప్రభువు వెనకకు తిరిగి చూస్తున్నాడు. ఆఖరికి వెనకకు తిరిగి చూసి, బిడ్డ, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది.